జవాబుదారీతనం పెరిగేలా కేంద్ర ఎన్నికల సంఘం ప్రక్షాళన జరగాలి. దేశంలోని పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు ఇటీవల కాలంలో జరిగిన పలు రాష్ట్రాల అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలపై, మరీ ముఖ్యంగా ఈవీఎం మిషన్ల పనితీరుపై ఎన్నో అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. వారు చేస్తున్న ఆరోపణల్లో ప్రధానమైనవి ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తున్నారని, ఓట్ల చోరీ జరుగుతుందని, ఎన్నికల సంఘమే ఎవరు ఓట్లు వెయ్యాలో వద్దో నిర్ణయిస్తున్నదని, ప్రైవేట్ వ్యక్తులు కాల్ సెంటర్లు పెట్టి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఓటర్ల ప్రమేయమే లేకుండా వారి ఓట్లను తొలగిస్తున్నారని, ఇందుకు ఇతర రాష్ట్రాల్లోని మొబైల్ ఫోన్లను వినియోగించారని, ఎన్నికల అవకతవకలపై రుజువులు చూపినా పట్టించుకోవడం లేదని, ఈ అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే దర్యాప్తుకు కేంద్ర ఎన్నికల సంఘం సహకరించడం లేదని, అర్ధరాత్రి వరకు పోలింగ్ నిర్వహించడంపై రెండు గదులు కూడా లేని పోర్షన్లలో వందల కొద్ది ఓటర్లు ఉండడం ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలను పూర్తి పారదర్శకంగా నిర్వర్తించాలి. అయితే కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్న తీరు నియంతృత్వంగా మరియు అనుమానాస్పదంగా ఉంది. రాజకీయ నాయకులే కాదు, దేశంలోని సామాన్య ప్రజలు కూడా ఎన్నికల సంఘం వైపు వేలెత్తి చూపే పరిస్థితులు వస్తున్నాయి. ఈ పరిస్థితులలో తక్షణమే ఎన్నికల కమిషన్ స్పందించి ప్రజల అనుమానాలను చిత్తశుద్ధితో నివృత్తి చేయవలసిన తరుణం ఆసన్నమైంది. ఎన్నికల సంఘం జవాబు చెప్పవలసిన ముఖ్యమైన అంశాలు: ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలోని చిప్పులను వెంటనే ఎందుకు ధ్వంసం చేస్తున్నారు? చిప్పులను భద్రపరిస్తే ఒకవేళ అభ్యర్థులు కోర్టుకు వెళితే అవకతవకలు బయటపడతాయనే భయమా? పోలింగ్ బూతుల్లోని వీడియో రికార్డింగ్ ఫుటేజ్ ఇవ్వడానికి ఉన్న ఇబ్బందేంటి? మహిళల పేరు చెప్పి తప్పించుకోవడం తగునా? నటుడు ప్రకాష్ రాజ్ గారు చెప్పినట్లు అవేమీ డ్రెస్సింగ్ రూమ్ ఫోటోలు కాదు కదా. ప్రతి నియోజకవర్గానికి కనీసం నాలుగైదు పోలింగ్ బూతుల్లోనైనా వీవీప్యాట్ స్లిప్లను లెక్కించడానికి ఉన్న అభ్యంతరమేమి? ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అయిన వెంటనే వీవీప్యాట్ స్లిప్లను ధ్వంసం చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఎన్నికల సమయం ముగిసిన తర్వాత ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం గతంలో ఎప్పుడైనా జరిగిందా? తక్షణమే తెలియజేయవలసిన పోలింగ్ శాతాన్ని తీరుబడిగా వారాల తర్వాత ప్రకటించడంలోని లాజిక్ ఏంటి? ఎన్నికల తేదీకి మరియు ఎన్నికల కౌంటింగ్కి మధ్య ముప్పై నుంచి అరవై రోజుల సమయం ఉంది. కానీ కౌంటింగ్ సమయంలో భద్రపరిచిన కొన్ని ఈవీఎం మిషన్ల బ్యాటరీల ఛార్జింగ్ తొంభై నుంచి తొంభై తొమ్మిది శాతం పైన ఉండటం ఏ సైన్స్ ద్వారా సాధ్యం? పోలింగ్ బూతుల వారీగా ఓటర్ల లిస్టును డిజిటల్ రూపంలో ఇవ్వటానికి ఎన్నికల కమిషన్కు ఉన్న అభ్యంతరమేంటి? నిజానికి నేడు డార్క్ నెట్ వెబ్సైట్లలో ఆధార్ డేటా, మొబైల్ ఫోన్ల కస్టమర్ డేటా, ఓటర్ల లిస్టు, బ్యాంక్ అకౌంట్లతో సహా ఎన్నో రకాలైన లిస్టులు అమ్మకానికి కలవు. ఎన్నికల సంఘం అఫీషియల్గా ఓటర్ల లిస్టు ఇస్తే ఓట్ల అవకతవకలపై కోర్టుకు వెళతారనే భయంతోనే జంకుతున్నదని భావించవచ్చా?
స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో ఎన్నో ఎన్నికలు జరిగాయి. కానీ మరే ఎన్నికల సంఘంపై రాని ఆరోపణలు ఇటీవల కాలంలో వచ్చాయి. ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది ఆందోళన కలిగించే విషయం. ఎన్నికల ప్రక్రియపై ఆరోపణలు చేసిన వారిపై ఎన్నికల సంఘం ఎదురుదాడి చేస్తుందే తప్ప వారు లేవనెత్తిన అంశాలకు సమాధానం చెప్పడం లేదు. ఇక్కడే ఎన్నికల సంఘంపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. నియంతృత్వ పోకడలకు స్వస్తి పలికి ఎన్నికలను మరింత పటిష్టంగా మరియు పారదర్శకంగా నడిపించవలసిన గురుతర బాధ్యత ఎన్నికల సంఘంపై ముమ్మాటికి ఉంది. అందుకు తక్షణమే చేయవలసిన కార్యక్రమాలు: కొత్త ఓటర్ల చేరిక మరియు తీసివేతల లిస్టులను ఎన్నికల సంఘం నియోజకవర్గాల వారీగా మరియు పోలింగ్ బూతుల వారీగా ప్రతి ఆరు మాసాలకు ఒకసారి తన వెబ్సైట్లో విధిగా ఉంచి ప్రజల నుండి అభ్యంతరాలను స్వీకరించిన తర్వాతే ముందుకెళ్లాలి. ప్రతి నియోజకవర్గంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ అభ్యర్థికి తాను పోటీ చేసిన నియోజకవర్గంలో ఏవైనా ఐదు పోలింగ్ బూతులను ఎంచుకునే అవకాశం ఇవ్వాలి. ఆ బూతులలోని వీడియో ఫుటేజీని పరిశీలించడానికి మరియు వీవీప్యాట్ స్లిప్లను లెక్కించడానికి అనుమతినివ్వాలి. ఒకవేళ ఫుటేజీని దుర్వినియోగపరుస్తారనే అనుమానం ఉంటే అభ్యర్థి నుండి హామీ పత్రాన్ని తీసుకోవాలి. పోటీ చేసిన అభ్యర్థులు వీడియో ఫుటేజీని పరిశీలించి ఆ బూతులో పోలైన మొత్తం ఓట్ల సంఖ్యను ఖచ్చితంగా లెక్కించే అవకాశం ఉంటుంది. అంతేకాక నకిలీ ఓటర్లను గుర్తించి క్రిమినల్ కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఆ ఈవీఎంలలో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయనే వివరాలు ఆల్రెడీ కౌంటింగ్ నాడే తెలియజేస్తుంటారు. చివరగా వీవీప్యాట్ స్లిప్లను లెక్కించి ఈవీఎంలలో నమోదైన మొత్తం ఓట్ల సంఖ్య మరియు అభ్యర్థుల వారీగా వచ్చిన ఓట్లను సరిపోల్చుకోవాలి. రెండూ సమానంగా ఉంటే సరి, లేదా ఏదైనా తేడా ఉంటే ఆ నియోజకవర్గంలోని మొత్తం ఈవీఎం మరియు వీవీప్యాట్ స్లిప్లలోని ఓట్లను తిరిగి లెక్కించి ఆ ఎన్నికపై తదుపరి నిర్ణయం తీసుకోవాలి. ఎన్నికల సంఘంపై ఎలాంటి ఆర్థిక భారం పడకుండా ఈ ప్రక్రియకు అయ్యే మొత్తం ఖర్చును అభ్యర్థి నుండి వసూలు చేయాలి. మరో ముఖ్యమైన అంశం, పోలింగ్ సమయం ముగిసిన తర్వాత అర్ధరాత్రి వరకు పోలింగ్ నిర్వహించే పద్ధతికి స్వస్తి పలకాలి. ఇవాళ ఒక విద్యార్థి పరీక్ష సమయానికి ఒక నిమిషం ఆలస్యంగా వచ్చినా అనుమతించడం లేదు. అలాంటిది వేతనంతో కూడిన సెలవు దినం ప్రకటించిన తర్వాత కూడా ఓటర్లు సాయంత్రం ఐదు గంటల తర్వాత వచ్చి క్యూ లైన్లలో నిలబడటం వాళ్ళ నిర్లక్ష్యాన్ని సూచిస్తుంది. నిర్ణీత సమయంలో ఓటు హక్కును వినియోగించుకోవడం ఓటర్ల బాధ్యత. పోలింగ్ సమయాన్ని పెంచడం అంటే ఓటర్ల బాధ్యతారాహిత్యాన్ని ప్రోత్సహించడమే అవుతుంది. పోలింగ్ సమయం ముగిసిన తక్షణమే పోలింగ్ ఆపి క్యూ లైన్లో ఉన్న వారిని సైతం వెనకకు తిప్పి పంపేయాలి. అప్పటికైనా ఓటర్లకు బుద్ధి జ్ఞానం వచ్చి వచ్చే ఎన్నికల్లోనైనా బాధ్యతాయుతంగా మెలుగుతారు. అలాగే ఎన్నికల ప్రక్రియపై వచ్చే అభ్యంతరాలను పరిశీలించి పరిష్కరించడానికి రాష్ట్రాల వారీగా జ్యుడిషియల్ కమిటీలను నియమించాలి. అందులో రిటైర్డ్ హైకోర్టు జడ్జిలను, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని, రిటైర్డ్ సివిల్ సర్వీస్ అధికారులను మరియు పౌర సమాజం నుంచి సభ్యులుగా నియమించాలి. ఈ కమిటీలు అన్ని రకాల అభ్యంతరాలను ఆరు నెలల నిర్ణీత సమయంలో పరిష్కరించాలి. కమిటీ సభ్యుల నియామకాలను, అందుకు కావలసిన నిధులు, సిబ్బందిని, సామాగ్రిని మరియు భవనాలను ఎన్నికల తేదీ నాటికే సమకూర్చాలి.
ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించడానికి ఎన్నికల సంఘానికి మరో సువర్ణ అవకాశం ఉంది. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలలో లబ్ధి పొందాలన్నా, చివరకు రేషన్ దుకాణంలో బియ్యం తీసుకోవాలన్నా ఫేస్ రికగ్నిషన్, వేలిముద్ర సరిపోతే తప్ప ఇవ్వడం లేదు. అలాంటిది ప్రజాస్వామ్య పరిరక్షణలో కీలకమైన ఎన్నికల ప్రక్రియలో ఓటర్లను ఆధార్తో అనుసంధానం చేసి ఫేస్ రికగ్నిషన్ మరియు వేలిముద్రను ఉపయోగించి ఓటింగ్కు అనుమతి ఇచ్చే అవకాశాన్ని పరిశీలించాలి. టెక్నాలజీ ఎంతో అభివృద్ధి సాధించిన ఈ రోజుల్లో ఈ ప్రక్రియ చేపట్టడం చాలా సులువు. దేశమంతా ఎన్నికలను ఒకేసారి వరుసగా వారం రోజులు నిర్వహించాలి. ఓటర్లు తమకిచ్చిన మూడు రోజుల్లో ఏ రోజైనా పోలింగ్ బూత్కు వెళ్లి ఓటు వేసుకునే అవకాశం కల్పించాలి. దీని వలన బోగస్ ఓట్లను పూర్తిగా నిర్మూలించవచ్చు. ఓటర్ల చేతి వేలికి సిరా గుర్తు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఏది ఏమైనా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల ప్రక్రియ అత్యంత కీలకం. ఎన్నికల సంఘం బాధ్యతాయుతంగా మరియు జవాబుదారీగా ఉండాలి. అనుమానాలకు, ఆరోపణలకు తావులేని విధంగా ఎన్నికల నిధులను సక్రమంగా నిర్వర్తించాలి. ఎన్నికల కమిషనర్లు బరి తెగించి రాజకీయ నాయకుల వలె ఆరోపణలు చేసే వ్యక్తులపై ఎదురుదాడి చేసే పద్ధతికి స్వస్తి పలకాలి. ఆ ఆరోపణలకు శాస్త్రీయ పద్ధతులలో రుజువుల ద్వారా సమాధానమిచ్చి వారి నోళ్లు మూయించాలి. లేదంటే భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచ దేశాల ముందు అపహాస్యం పాలయ్యే అవకాశాలు పుష్కలం.